jayalalitha ఆస్తులు: మూడు ట్రక్కు పెట్టెల్లో బంగారం, వజ్రాలు, నగలు తమిళనాడుకు తరలింపు. తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalithaపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో గతంలో ఆమె నుంచి స్వాధీనం చేసుకున్న బంగారు ఆభరణాలు, నగలు, ఆస్తుల పత్రాలు మూడు ట్రంకు పెట్టెల్లో తమిళనాడు ప్రభుత్వానికి చేరాయి. శనివారం సాయంత్రం బెంగళూరులోని కోర్టు నుంచి ఈ ఆస్తులను ఏకే ఫార్టీ సెవెన్లతో వచ్చిన తమిళనాడు పోలీస్ అధికారుల రక్షణలో చెన్నైకి తీసుకెళ్లారు. jayalalithaకు చెందిన ఈ ఆస్తులను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ముప్పై ఆరవ అదనపు civil and special judge H S Mohan ఆదేశాల మేరకు వాటిని తమిళనాడుకు పంపారు. అందులో ఏమున్నాయి? jayalalitha నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువులలో ఇరవై ఏడు కిలోల బంగారు నగలు, వజ్రాలు, పచ్చళ్ళు, కెంపులు పొదిగిన నగలు, మూడు వెండి నాణేలు ఉన్నాయి. యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బైతో పాటు మరో లక్ష అరవై వేల ఐదు వందల పద్నాలుగు విలువ గల పాత కరెన్సీ నోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటి విలువ ప్రకారం పది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లకు పైగా ఫిక్స్డ్ డిపాజిట్ ఫండ్ను కూడా తమిళనాడు పోలీసు బృందానికి అందజేశారు.